హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు, వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. ఇంకా కోళ్ళు అయితే గిన గొర్రెలు ఉన్నాయని దీంట్లో మీద అయితే ఎగురుకుంటూ బారాడుతున్నాయి అన్నమాట. ఇంకా వర్షాలు ఎక్కువగా వచ్చినాయి కాబట్టి కొడతల్లో అయితే గిన నీళ్ళు ఎక్కువగా నిలిచినాయి. ఇంక ఈరోజు అయితే టమోటాకైతే మందు కొడుతున్నాము. వర్షం అయితే రాదనుకొని మందు కొడుతున్నాం అనమాట. ఇంకొస్తుందో రాదో మనకైతే తెలియదు కాబట్టి మామూలుగా గూగుల్లో అయితే చెక్ చేసి నెట్లో అయితే చూసుకుంటూ ఉంటాము. కానీ ఒకసారి అయితే డిగ్రీ చూపిస్తుంది, ఒకసారి అయితే చూపించదు. చూపించిన మాత్రాన రావచ్చు, రాకపోవచ్చు. అందుకనేసి ఇంక టమోటాకైతే మచ్చ ఎక్కువగా వచ్చింది కాబట్టి నిన్న అయితే తెంపినాం కదా, మచ్చ అయితే ఎక్కువగా వచ్చింది. ఇంకా మందు అయితే కొట్టేసిన తర్వాత ఇంకా వర్షం రాకుండా ఉంటేనే మంచిది అనుకుంటున్నాము. ఇంక ఎండ అయితే కాస్తుంది కాబట్టి వర్షం అయితే ఇంకా రాత్రికో లేకపోతే రేపో అనమాట. ఇంకా మందు కొట్టిన తర్వాత 2-3 గంటల సేపు రాకుంటే చాలన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ అయితే బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, బాగా మంచిగా చూస్తున్నారు. చాలా thank you, thank you so much. ఇంకా నేనైతే పల్లెటూరు వాతావరణం గురించి మీకైతే ప్రతిరోజు వీడియో అయితే తెలియజేస్తూ ఉంటాను. ఇంకా టమోటా వీడియోలు కూడా పెడదాం అనుకున్నాను, కానీ ఇన్ని రోజులైతే కొంచెము టమోటా బాక్సులకి వేసేది టైం అవుతుందన్నమాట. అందుకనేసి వీడియో తీయలేకపోయినాను. మామూలుగా ఇంకా గొర్రెల కాడికి పోయేది వచ్చేది ఇదే వీడియో అయితే పెడతానన్నమాట చాలా రోజుల నుంచి. ఇక్కడి నుంచి ఇంట్లో ఉన్న వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను, చూడండి, బాగా సపోర్ట్ చేయండి. అగ్రికల్చర్ గురించే కాకుండా వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను, చూడండి బాగా మంచిగా. ఇంకా అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్ అని నేనైతే మెన్షన్ చేసిన అనమాట. అగ్రికల్చర్ గురించే కాదు, వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను.